హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటో తెలుసా? బిడ్డకి ఫోన్ చేస్తుందండి అత్తగారు. అమ్మాయి పండుగుందే రావే, 2 రోజుల ముందుగా రావే, ఎప్పుడూ రానే రావు, ప్రతిసారి ఫోన్ చేస్తుంది. ప్రతి పండక్కి వస్తారు. కానీ ఇక్కడ కోడలి ముందు యాక్టింగ్, ఎప్పుడు రమ్మన్నా రావేంటే, ఈసారి పండక్కి రా, 2 రోజుల ముందు నువ్వు, పిల్లలు, మనవడు, మనవరాలు, అల్లుడు అందరూ కలిసి రండే అని చెప్తుంది. ఆవిడగారు వస్తారు ఆడబిడ్డ. హే, ఎవరిని ఉద్దేశించింది కాదండి, జరిగే ఫ్యాక్ట్, సరదాగా కాసేపు నవ్వుకోవడానికి మాత్రమే. ఆవిడగారు వస్తారు. ఇంకా 9 అయినా లేవదండి అక్కడ. ఇంటి కోడలు మాత్రం పొద్దున 5ంటికే లేవాలి, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళకి మా కోడలు పందిలాగా పంటుంది, మంచానికి ఇంతెత్తు వండుకుంటుంది, 9 అయినా లేవదు, పనులన్నీ నేనే చేసుకుంటాను ఇక్కడ. అదే అక్కడ బిడ్డ లేవదు, ఇక్కడ కోడలు మాత్రం 5ంటికే లేవాలి, గంట కొట్టినట్టు అలారం పెట్టుకొని లేవాలి, లేకపోతే యుద్ధమే. అక్కడ బిడ్డ 9 అయినా లేవదు, అన్నీ టైం టు టైం. అయ్యో ఇక్కడ కోడలు ఆడపడుచు వచ్చిందే అని స్పీడ్ స్పీడ్గా అన్నీ time to time, morning breakfast, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్, బొంద బొక్క అన్నీ చేసి పెడుతుందండి. ప్రేమతోనే ప్రేమతోనే చేసి పెడుతుంది. కానీ ఇక్కడ ఇవన్నీ ఉన్నన్ని రోజులు చాలా చక్కగా టైం టు టైం అన్నీ అందిస్తూ, వాళ్ళు అనే సూటిపోటి మాటలు సరదాగా భరిస్తూ నవ్వుకుంటూ ఉండాలి వాళ్ళ ముందు. అలాగే టైం టు టైం అందిస్తుంది వాళ్ళు వెళ్ళిపోయేదాకా కూడా. కానీ ఇక్కడ అత్తగారు మరి అదే కోడలు కూడా కూతురులాగే కదండి అనుకోరే, వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు మనుషులు అయితే కదా కోడళ్ళు ఒక పని మనిషిలాగా ట్రీట్ చేస్తారు కోడళ్ళని. ఇక్కడ వీళ్ళేమో టైం టు టైం స్పీడ్ అన్నీ చేయాలి, లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళకి అబ్బో మా కోడలు అసలు పనే వంగదు, దానికి పనే చేత కాదు. ఇక్కడ సర్వం పని చేసుకునేది కోడలండి, కానీ ఏం చేయని లెక్క వాళ్ళు చేసుకొస్తారా. అవునా వీళ్ళు ఇలాగా అనుకునే వాళ్ళు చూసే చూపులు ఉంటాయి చూడండి ఇరుగు పొరుగు వాళ్ళు, అయ్యి బాబోయ్ అదో నరకమండి బాబు. వీళ్ళు పోయి చెప్పే మాటలేంటి, వాళ్ళు చూసే చూపులేంటో అలా చెప్పుకొస్తారు. కానీ ఇక్కడ అవన్నీ పట్టించుకోకుండా స్పీడ్ స్పీడ్గా పనులంటూ చేసుకుంటూ ఆడబిడ్డ వచ్చిందని ఒక జింక పిల్లలాగా ఎగురుకుంటూ చేస్తుందండి. అదే కోడలు అత్తగారిని అడుగుతుంది, అత్తయ్య నాకు చేతనవ్వట్లేదు, నేను 4 రోజులు మా పుట్టింటికి వెళ్ళొస్తానంటే, ఎప్పుడు అవ్వగారిలే అవ్వగారిల్లంటే గంతులేసుకుంటూ ఊరికి 2 రోజుల ముందే వాలిపోతుంది. ఏమి మనుషులం కాదా, వెళ్ళొద్దా అని కోడలు ఇన్నర్ ఫీలింగ్. అక్కడ బిడ్డ అయితేనేమో రావాలి, ఇక్కడ కోడళ్ళు అయితే వెళ్ళొద్దు. అలాగే ఎప్పుడు అవ్వగారిల్లే అంటుంది, ఆడబోయే అక్కడే ఉంటుంది. ఇలాంటి మాటలండి. పోనీ అక్కడ అత్తగారిని కూర్చుండబెట్టి చేయాలి. వారం రోజులు ఉంటారనుకోండి, ఆవిడ చేసి చేసి అలసిపోయి ఇట్లా కూర్చోవద్దండి ఒక్క నిమిషం కూడా. వాళ్ళ కళ్ళు అసలు భరించలేవు అలా కూర్చుంటే. అరే ఇది ఇట్లా కూర్చుంది, రెస్ట్ తీసుకుంటుంది అని ఏదో ఒక పని చెప్తారండి. కూర్చోవద్దాడ. ఇలా ఇంటి పని చేసే బదులు బయటికి వెళ్ళి జాబ్ చేసుకుంటే 4 డబ్బులైనా సంపాదించుకునే వాళ్ళం. కానీ అలా వెళ్ళి వచ్చినా కూడా ఇంట్లో పని మొత్తం అక్కడే ఉంటుంది. జాబ్ చేసే అమ్మాయిలైనా కూడా పాపం వాళ్ళు స్ట్రెయిన్ అయ్యేస్తారండి జాబ్ చేసుకొని. ఇక్కడ ఎక్కడ పని నానా చెత్త పని ఇంట్లో అలాగే ఉంటుంది. వీళ్ళు చెయ్యరు, వీళ్ళకి రెస్ట్ కావాలి. మరి వాళ్ళు మనుషులు కాదు, వీళ్ళేమో మనుషులా అండి. ఇదెక్కడ న్యాయం రా బాబు. ఇది జస్ట్ ఫర్ ఫన్, సరదాగా కాసేపు నవ్వుకోవడం కోసమేనండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.